Telugu Desam party social media కార్యకర్త, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియాలో తెలుగు మహిళా స్టేట్ మీడియా కోఆర్డినేటర్ శ్రీమతి సందిరెడ్డి గాయత్రి, ఆమె మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ సస్పెన్షన్ వేటు కూడా వేసింది. మీకు అందరూ కూడా తెలిసే ఉంటుంది గాయత్రి, ఆమె social media account, Twitter account కూడా G three పేరుతో ఉంటుంది. ఆమె పూర్తి పేరు సందిరెడ్డి గాయత్రి అంట. ఆమె తెలుగుదేశం పార్టీలో తెలుగు మహిళా స్టేట్ మీడియా మీడియా కోఆర్డినేటర్గా కూడా పనిచేస్తుందంట. ఆమె ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఆమెకు నోటుకు వచ్చినట్టు కూడా వాగుతాబోతుందంట. ఎవరిని పడితే వాళ్ళని బూతులు, అసభ్య పదజాలంతో మాట్లాడుతుందంట. ఈ మధ్యకాలంలో హిందువులకు సంబంధించి కూడా ఏదో ఆమె ఏదో నోటుకు వచ్చినట్టు వాగిందంట. అంటే ఓవరాల్గా ఆమె సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు, అసభ్యకరమైనటువంటి మాటలు, పార్టీ తెలుగుదేశం పార్టీ నియమాలకి విరుద్ధంగా సోషల్ మీడియాలో ఆమెకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందంట, ఇష్టం వచ్చినట్టు పోస్ట్ కూడా చేస్తుందంట. అందుకని చెప్పేసి ఆమెను తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసి విచారణ కూడా ఆదేశించింది. విచారణ ఎవరు చేస్తారో తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తారు. G three Gayatri గారు తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో ఉంది పాపం. ఆమె అంటే చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా అభిమానిస్తుంటారు. అలాంటి వ్యక్తిని సస్పెండ్ చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సైలెంట్గా ఉంటారు మిగతా కార్యకర్తలు. ఆమె మీకు అందరు కూడా తెలిసే ఉంటుందిలే, ఫోటో ఒకసారి చూడండి, నారా లోకేష్ నాయుడు గారితో దిగినటువంటి ఆమె. ఈమె G three Gayatri, Sandireddy Gayatri, Telugu Desam party కార్యకర్త. భగవద్గీత, రామాయణం, మహాభారతానికి వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి కూటమి పార్టీ అధికార ప్రతినిధి గాయత్రి అంతర్జాతీయ గ్రూప్లో ఆమె చేసినటువంటి హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు తాజాగా సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా వైరల్ అయ్యాయి. ఓట్ల కోసం సనాతన ధర్మం వేషం వేసిన వారి బండారం బయటపడుతుందా అంటే అవుననేసి కూడా అనుకోవాలి. ఇదిగో ఈమె సందిరెడ్డి గాయత్రి, ఆమె ట్విట్టర్ అకౌంట్ కూడా జీ త్రీ అనేసి ఉంటుంది. ఆమె తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది. ఎందుకంటే సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని నోటుకొచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడితే దానికి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. తెలుగుదేశం పార్టీలో ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి పర్టికులర్గా ఈ పర్సన్ ఎందుకు సస్పెండ్ చేసినారో ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. అంటే ఈ హిందూ భావజాలానికి సంబంధించి ఏదో మాట్లాడిందని చెప్పేసి సస్పెండ్ చేశారా, లేకపోతే ఇంకా ఏమన్నా ఉందా అనేది చూడాలా. ఏమో ఆమె మీద తెలుగుదేశం పార్టీ విచారణ కూడా ఆదేశించిందంట. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు ఎవరు ఆ మహానుభావుడు, ఆమెను విచారణ చేసే మహానుభావుడు, మరి ఏం ప్రశ్నలు వేస్తారు, ఆమె ఏం సమాధానం చెప్తుంది, మరి కొద్ది రోజుల తర్వాత సస్పెన్షన్ ఎత్తివేస్తారా చూడాలి. అందరూ పాపం చాలామంది అయ్యో పాపం గాయత్రి గారు ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కామెంట్లు కూడా చేస్తున్నారు పాపం. అట్లా ఆమె చేసినటువంటి ఈ యాక్టివిటీస్ని బేస్ చేసుకుని తెలుగుదేశం పార్టీ ఆమెను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ చాలా ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీ కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ మీద కూడా కొంచెం కఠిన చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక సీమరాజా, ఒక పిక్కిరా కార్పిగాడు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద మరి ఎప్పుడు కఠిన చర్యలు తీసుకుంటారో తెలియట్లే. మరి వాళ్ళ వెనక ఏమైనా సరే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారని చెప్పేసి ఏమైనా వదిలేస్తున్నారా, లేకపోతే వాళ్ళ వల్లే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఏమైనా వదిలేస్తున్నారా? మెయిన్ తీయాల్సింది అటువంటి వాళ్ళని. పాపం మహిళల మీద ఏం సస్పెండ్ చేస్తే ఏం లాభం? మెయిన్గా చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు చేపల కిందకైతే ఆయన కూడా ఒక విధంగా చెప్పాలంటే అతనికైతే ఏదో చేశారు, బాగానే ఉంది. కానీ ఈ సీమరాజా, అదేవిధంగా కిరాక్ ఆర్పి, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాటి మీద వాళ్ళ మీద కూడా కొంచెం కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని కూడా జైల్లో పెడితే చాలా బాగుండేది.